ప్రజలకు ప్రభుత్వ పథకాలను అందించే ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు సర్పంచ్ అభ్యర్థి కరుణాకర్.
సిద్దిపేట జిల్లా రిమ్మనగూడ గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రజలను కోరారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికలలో ఇచ్చిన హామీలను, 6 గ్యారంటీల పథకాలను నెరవేర్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. గ్రామంలో ఏ సమస్య వచ్చినా ప్రభుత్వం నుండి వచ్చే నిధులతో పరిష్కరిస్తానని, గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రామంలో ఏ సమస్యను పరిష్కరించలేదని, గ్రామంలో మంచినీటి కొరత తీవ్రంగా ఉందని, నేను సర్పంచ్గా గెలవగానే మంచినీటి సమస్యను పరిష్కరిస్తానని తెలియజేశారు.
రిమ్మనగూడలో ఉన్న ప్రతి ఒక్క గ్రామ పౌరుడు 11వ తారీఖు జరిగే పోలింగ్లో ఉదయం ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకొని బ్యాటు గుర్తుకు ఓటేసి మల్కాల కరుణాకర్ను గెలిపించవలసిందిగా కోరుతున్నాను. మా రిమ్మనగూడ గ్రామంలో ప్రత్యేకంగా ఫస్ట్ సమస్య ward number 6 and ward number 8, 9లో water రావట్లేదని మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు ఇంతకుముందుకు 10 సంవత్సరాల ముందు ఉన్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ ఇతర నాయకులు కానీ వాటర్ రాలేదు, ఇప్పుడు ఓటు అడగనీకి వస్తారు, మీరు గెలిచిన తర్వాత మా ఇళ్ళకే రావట్లేదు, మీరు ప్రజెంట్లీ మాకు వాటర్ రావట్లేదు, వాటర్ తెప్పియండి, వాటర్ తెప్పించిన తర్వాత వాళ్ళకే ఓటేస్తామని ప్రశ్నిస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్క పౌరుడు ఓటు హక్కు వినియోగించుకొని బ్యాటు గుర్తుకేసి మల్కాల కరుణాకర్ను గెలిపించవలసిందిగా కోరుతున్నాము. ఇంకొకటి ప్రత్యేకమైన విషయం ఏంటంటే మా రిమ్మనగూడ గ్రామంలో నలుగురు సర్పంచ్కి పోటీ చేయడం జరిగింది. యువకులను ముందుకు రానివ్వడం లేదు. కొంతమంది నాయకులు అసభ్యంగా మాట్లాడి మా ఇతరులను రెచ్చగొట్టి గొడవలకు కారణం తీస్తున్నారు. దయచేసి పర్సనల్ విభేదాలు ముందుకు తేకుండా సామరస్యంగా ప్రచారం చేసుకొని దయచేసి మేము ముందుకెళ్తున్నాము. గ్రామ ప్రజలు నిర్ణయిస్తారు. 10 ఏళ్ళు పరిపాలించిన మేధావులే ప్రజలు నిర్ణయించి పక్కన పెట్టినారు. ఈ తీర్పు ప్రజలు కంపల్సరీ మా వైపు ఉంటారని ప్రజలకు మనస్ఫూర్తిగా కోరుతున్నాను. రూలింగ్ పార్టీలో ఉన్న గత 10 సంవత్సరాల్లో ఏం చేయని ఒక గవర్నమెంటు ఈ కాంగ్రెస్ గవర్నమెంటు. ఒక పొద్దున వెళ్తే సాయంత్రం కూలి చేసుకొని 500 తీసుకొచ్చుకొని అప్పటికప్పుడు కొనుక్కొచ్చుకొని వండుకొని తినే పరిస్థితులు ఉన్నాయి. రేషన్ కార్డు అండ్ మరియు మహిళా ఉచిత బస్సు కానీ ఇతర పథకాలు అందించడం జరిగింది. దయచేసి 10 ఏళ్ళు పరిపాలన చేసిన వాళ్ళే మళ్ళీ మాకు పదవి రావాలని కొట్లాడుతున్నారు. మేము కొత్తగా ముందుకు వచ్చినాము. మాకు ఒకసారి అవకాశం ఇస్తే మేము కూడా ఏం చేస్తామని మీ ముందు నిరూపించుకుంటాము. దయచేసి మా రిమ్మనగూడ గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరు కలిసి మాకు ఒక్క అవకాశం ఇస్తే మీకు రెండు చేతులు ఇచ్చి నమస్కరిస్తున్నాను. ఒక్కసారి మాకు అవకాశం ఇస్తే మా పని ఏందో మీ కాళ్ళ వద్దకు తీసుకొచ్చి మేము నిరూపించుకుంటాం. Please request.
నా పేరు మల్కాల కరుణాకర్, అది గజ్వేల్ మండలం రిమ్మనగూడ గ్రామం. రిమ్మనగూడ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని. నా యొక్క గుర్తు బ్యాటు. రిమ్మనగూడ గ్రామ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నా యొక్క బ్యాట్ గుర్తుపై ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. రిమ్మనగూడ గ్రామ పంచాయతీలో రేపు నేను గెలిచిన తర్వాత గ్రామంలో గ్రంథాలయం ఏర్పాటు చేయాలనుకుంటున్నాను ముఖ్యంగా. అదేవిధంగా హై స్కూల్ కానీ ప్రైమరీ స్కూల్ కానీ విద్యార్థులకు బాత్రూమ్స్ ఫెసిలిటీలు కూడా బాగాలేవు. అవి కూడా డెవలప్ చేసి పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తాను. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ సీసీ రోడ్లు కూడా చాలా వరకు లేవు మా గ్రామంలో. వీటిని కూడా శాంక్షనైజ్ చేసుకొని ఊరును అభివృద్ధి పదంలో నడపడానికి ముందుంటాను. అదేవిధంగా మా హై స్కూల్కి పిల్లలు వర్షాకాలంలో పోవడానికి ఇబ్బంది పడుతున్నారు. అక్కడ సీసీ రోడ్ లేదు. చాలామంది ఇప్పటికీ చాలా సర్పంచులు మారారు కానీ హై స్కూల్కి సీసీ రోడ్ లేదు. అది ఖచ్చితంగా నేను గెలిచిన తర్వాత ఫస్ట్ ప్రియారిటీగా తీసుకొని హై స్కూల్కి సీసీ రోడ్ శాంక్షన్ చేయించి పిల్లలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాను. అదేవిధంగా మా గ్రామ పంచాయతీ నుంచి మెయిన్ రోడ్డుకి వెళ్ళే రోడ్డు కూడా నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. అది కంకరమయంగానే ఉంది. దాన్ని కూడా సీసీ రోడ్డు శాంక్షన్ చేయించి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాను. మా గ్రామంలో ముఖ్యంగా తాగునీటి సమస్య ఎక్కువ ఉంది. దాన్ని ఖచ్చితంగా నిర్మూలించి గ్రామంలో ప్రతి ఇంటికి మంచినీరుని అందిస్తానని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా వృద్ధాప్య పింఛన్లు కానీ, బీడీ కార్మికుల పింఛన్లు కానీ, వితంతు పింఛన్లు కానీ అర్హులందరికీ అందేలా చూస్తాను. అదేవిధంగా మా గ్రామంలోని యువతకు కూడా స్పోర్ట్స్కు సంబంధించింది కానీ, మన ఉద్యోగాలకు, ప్రైవేట్ ఉద్యోగాలకు కూడా కంపెనీలతో కొంచెం టైఅప్ అయి ఉద్యోగ సమ్మేళనాలు కూడా నిర్వహిస్తానని యువతకు కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మా గ్రామ ప్రజలందరూ యువకులను రాజకీయాల్లో ముందుండి నడిపించేలా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. మా గ్రామ ప్రజలందరూ నన్ను బ్యాట్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. సీరియల్ నెంబర్ 3, నా పేరు మల్కాల కరుణాకర్, బ్యాట్ గుర్తు. పోలింగ్ డేట్ వచ్చేసి 11 తారీఖు ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుంది. కాబట్టి అందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.